అయితే పెద్ద కుమారుని కాబట్టి నాకు మూడు సంవత్సరాల వయస్సు కొంచెం, అంటే మా తాతగారు మా మా మామగారు వాళ్ళు కూడా విజయవాడ కాబట్టి వస్తూ వెళ్తూ ఉండడం. తర్వాత మా చిన్నాన్నగారు వాళ్ళు కూడా, మా భరద్వాజ్ మా చిన్నాన్నగారు, ఆయన తర్వాత మళ్ళీ ఇంట్లో చిన్నవాడిని నేనే కదా, అందుకని అందరూ నన్ను బాగా ఇదిగా చూడడం, మా చిన్నాన్నగారు అందరూ కూడా వాళ్ళు ముద్దుగా చూడడం, వీళ్ళని చూడడం అని ఉండేది. ఆ తర్వాత నాకు మూడో సంవత్సరం కాస్త ఊహ తెలిసినటువంటి ఆ సమయానికి వచ్చేప్పటికి తాతగారి దగ్గరికి విజయవాడకి తీసుకెళ్ళారు. అంటే నాన్నగారు అమ్మగారు అప్పచెప్పారు, వాళ్ళు తీసుకెళ్ళారు. మరి దా అలాగా పెద్ద కుమారుడిని, ఎందుకంటే నా తర్వాత ఇలాగ అది పెద్ద కుమారుడిని తీసుకెళ్ళి ఎందుకు తీసుకెళ్ళని చెప్తారు అనేటువంటిది దాంట్లో ఏదో విశేషం లేకపోతే జరగదు కదా. తీసుకెళ్ళారు అంటే తాతగారి దగ్గరికే, ఎక్కడ బయట ఏం కాదు. ఆ విధంగా నాకు ఊహ తెలిసినటువంటి సమయం నుంచి తాతగారి దగ్గర చేసి అలా అని మధ్య మధ్యలో గుంటూరు వస్తూ ఉండడం, తల్లిదండ్రుల దగ్గర ఉంటూ ఉండడం. ఎందుకంటే నా తర్వాత రెండేళ్లకి మళ్ళీ ఒక తమ్ముడు పుట్టాడు, భాస్కరాచార్య అని. అయితే తర్వాత అతను శరీరం వదిలేసాడు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం అది. అలాగా నేను తాతగారి దగ్గర మామగారి దగ్గర పెరగడం అనేటువంటిది.
ఆ తర్వాత పుట్టిన వాళ్ళందరూ మాస్టర్ గారి దగ్గరే పెరిగారు.
ఆ తర్వాత పుట్టిన వాళ్ళందరూ మాస్టర్ దగ్గర పెరిగారు.
కానీ మిమ్మల్ని మాత్రం ప్రత్యేకంగా
అని అక్కడ పంపించారు, ప్రత్యేకంగా పంపించారు. మరి దాని తర్వాత కానీ ఏమో దాని విశేషం ఏమిటి, ఎందుకు ఏమిటి అనేది మెల్లిమెల్లిగా తెలిసింది తర్వాత. అంటే ఎప్పుడు నాకు అరే తల్లిదండ్రుల దగ్గర లేకుండా అలాంటిది ఏం లేదు. ఎందుకంటే తాతగారు మామగారి దగ్గర చాలా దివ్యంగా ఉండేది. తాతగారు మరి పెద్ద ఆ వయస్సు పెద్దవారై నాకు మరి అంటే ఆయన షష్ఠి పూర్తి కూడా నా చిన్నప్పుడు ఆయన షష్ఠి పూర్తి కూడా ఆయన అంటే ఆయన ఆ ఏజ్కి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడూ ఆయన ఎవరి దగ్గర ఉద్యోగం చేయలేదు.
హ్మ్.
ఎవరు అడిగితే వాళ్ళకి వైద్యం చేసేవారు, ఆయుర్వేద వైద్యం వాళ్ళకి చేస్తే వాళ్ళు ఏమైనా ఇస్తే ఆ రకంగానే జరిగేది ఆయనకు కూడా. ఎప్పుడు ఎవరిని చేయిదాచి ఇంత ఇవ్వు అని ఎవరిని అడిగినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. మరి ఈ రకంగా నేను తాతగారి దగ్గర పెరగడం అయింది. అందుకని అప్పటి నుంచి నేను తాతగారి దగ్గరే ఉండి నాకు నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి ఇంచుమించుగా వస్తూ వెళ్తూ ఉండడం అది జరుగుతుంది. కానీ ఎక్కువగా భాగం ఆయన దగ్గర. అప్పుడు నేను చెప్పా కదా అంతకుముందు నా అక్షరాభ్యాసం అని తాతగారు కాశీలో చేశారు అని చెప్పి, అక్కడి నుంచి మరి ఆ విద్యాభ్యాసం అంతా కూడా ఇక్కడ మా మా నాన్నగారు కానీ ఆయన తమ్ముళ్ళు కానీ వాళ్ళని ఎవరిని ఏ స్కూల్కి పంపలేదు. తాతగారు ఏ బయట విద్యాలయాలకి పాఠశాలకి వాటికి పంపలేదు. అదే విధంగా నన్ను కూడా ఏ స్కూల్కి ఏం పంపలేదు. తాతగారు శిక్షణ, తాతగారు మామగారు వాళ్ళ శిక్షణలోనే పెరిగినటువంటిది అనమాట.
ఆయనే శిక్షణ ఇచ్చారు.
అందుకని ఆ రకంగా నేను తాతగారి దగ్గర శిక్షణ పొందుతూ స్కూల్కి వెళ్ళకుండా మరి ఎట్లాగా ఇప్పుడు వాళ్ళకి అర్థం కాదు. స్కూల్కి వెళ్ళకపోతే ఎట్లా, ఇప్పుడంతా స్కూల్కి వెళ్ళాలి వెంటనే ఇంగ్లీష్ నేర్చుకోవాలి ఇవన్నీ. స్కూల్కి వెళ్ళలేదు కానీ ఆ ఇంగ్లీష్ తాతగారు నేర్పారు, అంతకంటే బెటర్గా నేర్పారు.
ఆయన అప్పటి ఓం ఎంఏ ఇంగ్లీష్ కదా.
అప్పుడు ఎంఏ ఇంగ్లీష్ ఆయన, అందుకని ఆయన సేపు నేర్పుతారు మనకి. అందుకని నా నాకే కాకుండా నాతో పాటు కొంతమంది తాతగారి దగ్గరికి వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు వాళ్ళు కొంతమంది వాళ్ళ పిల్లల్ని కూడా తాతగారి దగ్గర పంపించారు. అందుకని స్కూల్కి నేను ఇక్కడ వెళ్ళలేదు కానీ తా మా తాతగారి దగ్గరికి వాళ్ళతో కూడా వచ్చేస్తున్నారు. ఆ రకమైనటువంటి అందరితో కలిసి చదువుకోవడం అనేటువంటి కొంతవరకు అది కూడా జరిగిందనమాట. మా నాన్నగారు వాళ్ళకి వాళ్ళు చదువుకున్నప్పుడు కూడా తాతగారు శిక్షణలో ఉన్నప్పుడు అప్పుడు కూడా కొంతమంది మా నాన్నగారు వాళ్ళతో పాటు కొంతమంది వాళ్ళు కూడా బెనారస్ మెట్రిక్ మా నాన్నగారు కానీ నాన్నగారు అన్నదమ్ములు మా చిన్నాన్నగారు వాళ్ళు కానీ వాళ్ళు డైరెక్ట్గా శిక్షణ నుంచి బెనారస్ మెట్రిక్ పంపించేవారు. అప్పుడు వాళ్ళతో పాటు వేరే వాళ్ళ పిల్లలు కూడా వచ్చి వాళ్ళకు కూడా తాతగారు శిక్షణ నుంచి వీళ్ళతో పంపించేవారు. ఇలా ఎప్పుడూ తన పిల్లలతో పాటు వేరే వాళ్ళకు కూడా శిక్షణ అనేటువంటిది ఎప్పుడూ ఉంది తాతగారి దగ్గర, ఎప్పుడూ ఉంది. అలాగా అలాగా మా నాన్నగారు వాళ్ళలాగే మాకు కూడా, నేను కూడా తాతగారి దగ్గర పెరిగాను. ఆ వయసు నుంచి తాతగారి దగ్గరే శిక్షణ అన్ని రకాలుగా చేస్తూ నన్ను అప్పటికి. అందుకని ఆయన సంస్కృతం ముందు ప్రధానంగా ప్రారంభ ప్రారంభించారు చిన్నప్పటి నుంచి. అసలు అక్షరాభ్యాసం సంస్కృతంలో చేశారు, తర్వాత వెంటనే తెలుగులో చేశారు. అప్పటి నుంచి నాకు సంస్కృతంలో, తెలుగులోను, ఇంగ్లీష్లోను, హిందీలోను కూడా ఒకేసారి సైమిల్టేనియస్గా అవి మా ఆ లాంగ్వేజెస్ అనేటువంటిది, భాషా పరిజ్ఞానం అనేటువంటిది వాళ్ళు ఆయన టీచింగ్లో చాలా సులువుగా ఏర్పడింది.
అంత చిన్న వయసులోనే ఒకేసారి డిఫరెంట్ లాంగ్వేజెస్ని సులువుగా వచ్చేట్టుగా చెప్పే ఆ నైపుణ్యం ఆయనకి.
నాలుగు భాషల్లోనూ ఒకసారి పూరి జగన్నాథంలో, ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై ఏడవ ప్రాంతాల్లో పూరి జగన్నాథంలో ఆల్ ఇండియా ఓరియంటల్ కాన్ఫరెన్స్ జరిగింది.
మీకు ఆరేళ్ల వయస్సు,
నాకు ఆరేళ్ళు, యాభై ఏడు చివరిలోనే యాభై ఎనిమిదిలో జరిగింది అనమాట. అది ఆ పూరి జగన్నాథం జరిగితే అక్కడికి తాతగారు మామగారితో పాటు ఎక్కడికి వెళ్ళా నేను మరి కూడా తీసుకెళ్ళేవారు అనమాట. గుర్తుంది సన్నివేశం నాకే, ఎందుకంటే అక్కడ అప్పుడు రాజేంద్ర ప్రసాద్, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు భారతదేశానికి రాష్ట్రపతి, ఆయన ఫస్ట్ ప్రెసిడెంట్.
ఫస్ట్ ప్రెసిడెంట్
ఆయన ఆయన ఆల్ ఇండియా ఓరియంటల్ కాన్ఫరెన్స్కి ఆయన చీఫ్ గెస్ట్ అక్కడికి వచ్చారనమాట. అప్పుడు మంచి స్వాతంత్ర యోధులైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా, చింతామణి దేశముఖ్ అయినటువంటి ఆయన, ఇంకా అలాగ చాలామంది వాళ్ళు కూడా ఇదంతా ఆర్గనైజ్ చేసేటువంటి ఆయన కేఎం మున్షి గారు. ఆయన మరి చాలా ఫేమస్ కదా, ఆయన కూడాను భారతీయ విద్యాభవన్ నెలకొల్పినటువంటి ఆయన.
Bharatiya Vidya Bhavan,
ఆ సందర్భంగా దీంట్లో పిల్లలకి దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి శిక్షణ అనేటువంటి దాంట్లో మూడు లాంగ్వేజ్ కంటే ఎక్కువైతే వాళ్ళకి బర్డెన్గా ఉంటుంది, అందుకని మూడు లాంగ్వేజ్ చేయాలి అని అని ఒక ప్రతిపాదన ఆ సదస్సులో. కానీ రెండు మూడు లాంగ్వేజ్ అనేప్పటికీ ఎలా ఉంటుంది, ఒకటి మాతృభాష అనేటువంటిది ఉంటుంది, ఇంకోటేమో మరి మన దేశానికి రాష్ట్ర భాష, మన దేశానికి అనేటువంటి హిందీ, మరి అది కాకుండా ఇంగ్లీష్ అనేటువంటి మరి ఇప్పుడు నేర్చుకోవడం అవసరం దాని అది మరి ఇలాగా.
universal language.
అందుకని ఇది ఇది కూడా కష్టమైన, రెండు రెండు భాషల కంటే ఎక్కువైతే పిల్లలకి నవ్వుతున్నటువంటిది ఒక ఒక కొంతమంది వాదన. అంటే అలా కాదు, పిల్లలకి మనం నేర్పడంలో ఉంది, చిన్నపిల్లలప్పటి నుంచిను మనం నేర్పినట్లయితే రెండేమిటి మూడేమిటి నాలుగైనా సరే వాళ్ళు చేస్తారంటే అది ఎలా సాధ్యం అని మున్షి గారు వీళ్ళందరూ కూడా అది ఎలా సాధ్యం అనంతాచార్య అంటే, కావాలంటే నేను చూపిస్తాను, నా మనవడికి మేము వాడు చేస్తాడు అని చెప్పి అప్పుడు అప్పుడు నా నన్ను చూపెట్టి ఇదిగో కావాలంటే మీరు చూడండి అని చెప్తే అప్పుడు నాకు ఇలా ఈ నాలుగు భాషల్లో ఒక విషయాన్ని ఏమో చెప్పారనమాట. చెప్తే తెలుగులో, తర్వాత ఇంగ్లీష్లో, తర్వాత హిందీలో, సంస్కృతంలో కూడా నాలుగు భాషలు చెప్తే వాళ్ళు ఇంత ఇంత సులువుగా ఈ వయసులో ఎన్ని భాషలు నేర్పడం అంటే ఎలా సాధ్యమైందంటే తాతగారు చెప్పారు. అది మనం అది కష్టం అని అనుకుంటాం, ఏం కష్టం లేదు, ఆ వయసులోనే తొందరగా వస్తుంది, ఏం చెప్పినా కూడా వాళ్ళకి వెంటనే వచ్చేస్తుంది. పెద్దవాళ్ళు అయిన తర్వాత చెప్పడం కంటే పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి చెప్తేనే తొందరగా వస్తుంది. అందుకని భాషా పరిజ్ఞానం ముందు వస్తే తర్వాత ఈ సైన్సు, మ్యాథ్స్ ఇలాంటివన్నీ కూడా తర్వాత చెప్తే ఈజీగా వస్తాయి. లేకపోతే ఇవన్నీ బలవంతాన వాళ్ళకి బలం చేసి వస్తే రావు అని చెప్పి చెప్తే వాళ్ళ చివరికి బాగుంది ఇది, మీరు ఇంకా ప్రూవ్ చేశారు ఇంకా ఇది, అందుకని ఫోర్ లాంగ్వేజెస్ పెట్టడంలో ఇబ్బంది లేదని ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే సంస్కృతం కూడా మనకి నేర్చుకునేటువంటిది అవసరమే, ఈ మూడు లాంగ్వేజెస్ ఎలాగో తప్పదు.
ఆయన ఇక్కడ ప్రాక్టికల్గా ప్రూవ్ చేశారు, డెమాన్స్ట్రేషన్.
ఇప్పుడు డిమాన్స్ట్రేట్ చేశారు ప్రాక్టికల్గా
వాళ్ళు థియరిటికల్గా ఆలోచిస్తున్నారు.
చేస్తుంటే అదే. అందుకని నాకు అది బాగా గుర్తు అనమాట. అది
లాంగ్వేజెస్ యొక్క ఆవశ్యకత కూడా తెలుస్తుంది ఈ రోజుల్లో. వాటిని పూర్తిగా పక్కన పెట్టి స్కూల్స్లో చిన్నప్పటి నుంచే ఎంసెట్ ఓరియంటేషన్, ఐఐటి ఓరియంటేషన్, ఇంకేదో నీట్ అంటూ అసలు ఆ లాంగ్వేజ్ క్లాసెస్ పూర్తిగా చెప్పడం కానీ వాటిల్లో పట్టు వచ్చేయడం మాతృభాష.
అసలు మాతృభాషలోనే లేదు. పోనీ ఏదో ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంగ్లీష్ మాట్లాడతారు తప్ప ఇంగ్లీష్కి డెప్త్ ఉండదు. ఏ భాష సరిగ్గా రాదు. ఇప్పుడున్నటువంటి స్కూల్లో వాళ్ళు నేర్పేటువంటి దాన్ని ఏదో ఇంగ్లీష్లో మాట్లాడేస్తారు, అలవాటైపోతుంది. కానీ భాష రాయడానికి ఒక ఇది సరిగ్గా రాదు,
అందులో ఇంగ్లీష్లో కూడా వెకాబులరీ ఎగ్జాక్ట్ వర్డ్స్ని వాడాల్సి వస్తే ఎక్కడైనా శాస్త్రీయంగా వాడటం అవి చేతగా
చేత కాదు. అలా ఉంది ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్. అందుకని అప్పుడు ఈ నాలుగు లాంగ్వేజ్తో పిల్లలకి నేర్పడం అనేటువంటిది ఎంత అవసరమో, ఎంత సులువో అది తాతగారు అక్కడ వాళ్ళకి చేసినటువంటిది ఆ ఇన్సిడెంట్, ఆ ఈవెంట్ నాకు బాగా గుర్తుంది. అలా చేశారు. అలా చేసి నాకు గుర్తున్నంత వరకు ఏంటంటే ఇంగ్లీష్లో ముఖ్యంగాను ఎలా ఇది చేసేవారంటే షేక్స్పియర్ డ్రామాస్ అలాంటివి కూడా నా చదివించిన నాకు పదేళ్ళు వయస్సు వచ్చేప్పటికి షేక్స్పియర్ డ్రామాస్ సంస్కృతంలో కా పంచకావ్యాలు, మరి తెలుగులో ఎలాగో మంచి ఇవన్నీ కూడా కథలు అవన్నీ తెలుగులో కావ్యాలు. ఇది కాకుండా మా మామగారు హిందీలో మళ్ళీ ఇవన్నీ కూడా నాకు నేర్పడం. తర్వాత హిందీ పరీక్షలు
అప్పట్లో రాష్ట్రభాష విశారద
దక్షిణ దక్షిణ భారత్ దక్షిణ భారత హిందీ ప్రచార సభ అని వాళ్ళు కండక్ట్ చేసేటువంటిది హిందీ పరీక్షలు. తర్వాత భారతీయ విద్యాభవన్ సంస్కృత పరీక్షలు, ఇవన్నీ కూడా చేస్తూ ఇంగ్లీషు పక్కన చేసేటువంటిది అలా నేర్ అలా నేర్పుతూ ఏమేంటంటే నాన్నగారు వాళ్ళలాగా నేను కూడా బెనారస్ మెట్రిక్ వెళ్ళాలి అని నాకు కూడా మనసులో బాగా ఇది ఉండేది.
<laughs>
తాతగారు కూడా బెనారస్ మెట్రిక్ పంపించారు. అదైతే వయస్సు యొక్క ఏజ్ లిమిట్ లేదు, నువ్వు ఏ వయస్సు వాళ్ళైనా ఈ దగ్గర సూటబుల్గా తయారవుతే రాయొచ్చు అనేటువంటిది ఉంది,
ఓకే, ఆ సౌలభ్యం ఉంది.
ఆ సౌలభ్యం ఉంది. అందువలన నా ఏ మా తాతగారు చిన్నాన్న మా నాన్నగారు చిన్నాన్నగారు వాళ్ళు చిన్న వయసులో బాగా చేసి మెట్రికులేషన్ పాస్ అయ్యారు, మనం కూడా చేయాలనేటువంటిది నా మనసులో పడింది.
<laughs>
అందువల్ల తాతగారు మామగారు ఆ రకంగా నన్ను ట్రైనప్ చేశారు. చేసి నాకు ఇంచుమించు పదకొండు ఏళ్ళు పదకొండు ఆ వయసు వచ్చేప్పటికి మెట్రికులేషన్ రాసేటువంటి దానికి విధంగా ఆ స్టాండర్డ్స్ తీసుకొచ్చారు. అప్పుడు ఆల్రెడీ ఇవన్నీ సరే. పైగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా ఏదైనా సరే ఇంగ్లీష్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, ఏ పుస్తకం అయినా సరే అది దాని గురించినటువంటిది గైడ్స్ చదవడం కానీ అటువంటిది ఎప్పుడు లేదు. ఆ పుస్తకం టెక్స్ట్ బుక్ చదవడం, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం, ఒకవేళ దాంట్లో ఏమైనా అర్థం కాదుంటే తప్పకుండా చెప్పడం. తర్వాత అది కూడా ఏంటంటే ఒక క్లాస్ రూమ్లా కూర్చోబెట్టి చెప్పడం అట్లా ఉండదు. అలా చెప్ ఎలా చెప్పారో ఎలా మనకు వచ్చేసిందో తెలియదు అనమాట. అంత తెలియకుండా ఈజీ
చాప కింద నీరులాగా కాముగా.
ఈజీగా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త ఒకవేళ పుస్తకాలు మారి వస్తే మళ్ళీ ఆ పుస్తకాలు కూడా మళ్ళీ చదివించేవారు. అవి కూడా మనం చదవడం అందులో పోయిటరీ అయినా సరే ప్రోజ్ అయినా సరే అంత అద్భుతమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చారన్నమాట.
ఇంకో ఇంకో పక్క వేదము, ఆయుర్వేదము, ఈ విద్యలు.
ఫౌండేషన్ ఈ విద్యలు ఇవి ఇవి ఆటోమేటిక్గా ఈ ఎందుకంటే ఆయుర్వేదం ఆయన ఎప్పుడు చెప్తూ ఉండడం, ఆయుర్వేదంలో ఉపయోగించి వచ్చినటువంటిది మందులు తయారు చేయడం దగ్గర నుంచి ట్రైనింగ్ ఆటోమేటిక్గా అంటే ప్రత్యేకంగా ఒక ఇదేటువంటి అది అసలు తెరి ఆటోమేటిక్ జరుగుతుండే ప్రక్రియ అనమాట. అలా ఉండేది. చివరికి ఈ బెనారస్ మెట్రిక్ వెళ్ళాక నేను చాలా ఊళ్ళు ఊరుతుంటే నాకు ఆ పైన పదకొండేళ్ళ వయసు వచ్చి ఇంక బెనారస్ మెట్రిక్ వెళ్ళొచ్చు అనుకునే టైంకి వాళ్ళు ఏం చేశారంటే రూల్స్ మార్చారు. బయట నుంచి వచ్చి ఇక్కడికి మెట్రికులేషన్కి వచ్చి ఇక్కడికి వచ్చి రాసేటువంటిది తీసేశారు.
ఓకే,
బెనారస్ మెట్రికులేషన్ ఉంది కానీ వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్నటువంటి
ఇతర రాష్ట్రాల వాళ్ళని అలౌ చేయడం అనేది లేదు.
లేదు. తర్వాత అక్కడ కూడా ఏజ్ రెస్ట్రిక్షన్ పెట్టారు.
ఓకే,
ఇక్కడ ఏజ్ రెస్ట్రిక్షన్ ఎప్పటి నుంచో ఉంది. పద్నాలుగేళ్ళు వస్తే కానీ మెట్రికులేషన్కి అలౌడ్ కాదు. మరీ అంతకుముందే రాసేస్తూ ఉంటే నువ్వు కుదరదు అనమాట. అందుకనే నాకు నేను అది ఫీల్ అవ్వకుండా ఈ సంస్కృత పరీక్షలు, హిందీ పరీక్షలు ఇవి నా చేత కట్టించడం, తర్వాత ఎప్పటికప్పుడు ఈ షేక్స్పియర్ డ్రామాస్, తర్వాత ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పోయట్రీ, ప్రోజ్ ఇంగ్లీష్లోను, తర్వాత సంస్కృతంలో డ్రామాస్, నాటకాలు, అభిజ్ఞాన శాకుంతల నాటకాలు, ఇవన్నీ ఇవన్నీ నాకు ఇంచుమించు ఆ వయసు వచ్చేప్పటికి చదివించడం అవన్నీ బాగా అవగాహన చేసుకునే స్థితి తీసుకొచ్చేసారు. పదకొండు పన్నెండేళ్ళు వచ్చేప్పటికి అది అలాంటి సిస్టమ్. మరి అంటే మా మన ఎక్స్ట్రాడినరీ తెలివి అంటే అసలు అసలు అది అక్కర్లేదు. ఆ మెథడ్లో ఏంటంటే అప్రోచ్లోనే ఆయన తీసుకొచ్చారు.
ఆ అప్రోచ్లోనే ఆయన
అంటే మా నాన్నగారిని మా చిన్నాన్నగారిని వాళ్ళని ఎలా అయితే ట్రైనప్ చేసే తీసుకొచ్చారో అలాగా ఈ పైగా వారు వారు చెప్తున్నప్పుడు ఈ శాస్త్ర విషయాలు కూడా అవన్నీ కూడా వారు చెప్తుంటే వినడం వల్ల, ఈ చదవడం వల్ల వాటి అవగాహన అనేటువంటిది ఆటోమేటిక్గా వచ్చేట్టుగా చేశారు. ఆ రకంగా చేశారు. మొత్తానికి పద్నాలుగు సంవత్సరాలు నిండితే కానీ మెట్రికులేషన్ రాయడం వీలేని ఒక అనుభవం ఉంది. అప్పటికి నేను ఇంత లేట్ అయిపోతుంది, పద్నాలుగు సంవత్సరాలు వచ్చినా కూడా నాకు అనిపించేది అనమాట, మెట్రికులేషన్ రాయడం వీలైపోయింది. చివరి తాతగారు ఏం చేశారంటే ఒక మెడికల్ సర్టి విశాఖపట్నం, నాన్నగారు అప్పుడు విశాఖపట్నం వచ్చారు. అరవై మూడు డిసెంబర్ షిఫ్ట్ అయ్యారు కదా, అరవై నాలుగు సంవత్సరంలో అరవై నాలుగు చివరికి వస్తున్నాడుగా విశాఖపట్నం వచ్చి ఆంధ్ర యూనివర్సిటీకి తీసుకు వెళ్ళి తీసుకెళ్ళి ఇలాగ మరి అంటే ఇంకో సంవత్సరం అవ్వాలి కదండి, పద్నాలుగు నిండాలి కదా అంటారు వాళ్ళు. సరే అప్పుడు ఒక డాక్టర్ సర్టిఫికెట్ ఒకటి తీసుకుని అక్కడ అది అటాచ్ చేసేస్తే మొత్తానికి పంతొమ్మిది వందల అరవై అరవై ఐదుకి అంటే పద్నాలుగు సంవత్సరాలు ఇంకా నిండకపోయినా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు నేను పరీక్ష రాయడానికి.
పరీక్ష రాయడానికి.
అదే అందుకని అలాగ మొత్తానికి అరవై ఐదులో పరీక్ష రాయడానికి ఇస్తే అది అయితే అప్పటికి ఆ మెట్రికులేషన్ రిజల్ట్ వచ్చి పాస్ అయ్యేటువంటిది అయిన తర్వాత కాలేజీలో చేరాలంటే ఆ అకాడమిక్ ఇయర్ అప్పటికి అయిపోయింది వీళ్ళు ఇచ్చేప్పటికి, ఇది వీళ్ళు ఇచ్చేసి.
వీళ్ళు లేట్ చేసేటప్పుడు
అందుకని అరవై ఆరులో పీయూసీలో విజయవాడలో తాతగారి దగ్గర ఉన్నప్పుడు ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజ్ అని ఆ కాలేజీలో పీయూసీ గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ అవ్వడం అటువంటిది జరిగింది. ఆ జాయిన్ అవ్వడం కూడా తమాషా. ఇదివరకు ఒకసారి కూడా చెప్పాను, తాతగారు ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే ఆయన కూడా తీసుకెళ్ళి ఆయన కూడా అప్లికేషన్ చేసి ఆయన ఫిలప్ చేసి అలాంటిది ఏమీ లేదు.
ఈకే గారికి ఎలా ఇది చేశారో
మా నాన్నగారు చిన్నాన్నకి వాళ్ళకి ఎలా చేశారు, నువ్వు కాలేజీకి వెళ్ళు, నువ్వు పీయూసీ పాస్ అయిన సర్టిఫికేట్ తీసుకెళ్ళి చూపించు, ఇదే పీయూసీ గారు మెట్రికులేషన్ చూపించు, పీయూసీలో సీటు కావాలని అడుగు, ఆ ప్రిన్సిపాల్ గారిని వాళ్ళు కలుసుకో, అప్పుడు వాళ్ళు చెప్తారు నాకు బలానా గ్రూప్ కావాలని అడుగు, అప్లికేషన్ ఇస్తారు, తీసుకురా ఇంటికి, ఎంత కట్టాలో అడుగు, తీసుకురా, నువ్వు ఫిలప్ చేయి, ఎక్కడ అర్థం కావాలి నేను చెప్తాను, ఫిలప్ చేస్తాను, నువ్వు ఫిలప్ చేస్తే వస్తుంది, నేను ఫిలప్ చేస్తే నీకేం వస్తుందని. అలాగే అవన్నీ చూసుకుని, ఎందుకంటే ఇంగ్లీష్లో ఉన్న మనకి అప్పుడు బాగా బాగా అప్పటికే ఇంగ్లీష్ అది బాగా వొకాబులరీ ఇవన్నీ బాగా, అని పైగా రోజు హిందూ పేపరు ఆయనకి రోజు చదివేవారు తాతగారు. అందుకని హిందూ పేపర్ తెచ్చేప్పుడు తెచ్చిన తర్వాత ఆ ఎడిటోరియల్ చదివి ఆ ఎడిటోరియల్లో ఉన్నటువంటి విషయాన్ని నేను ఒక వ్యాసం కింద లేకపోతే ఒక దీని కింద రాసి చూపించాలి ఆయనకి. మరి ఆ హిందూ పేపర్ స్టాండర్డ్లో చదివి చేయాలంటే మరి దానివల్ల ఎంత మన బెనిఫిట్ కదా. ఇలాగ అన్ని రకాలైనటువంటి ట్రైనింగ్ ఇచ్చారు. అందువలన ఆ కాలేజీలో జాయిన్ అవ్వడం అంటే జరిగింది. జరిగిన తర్వాత అంటే ఆయన వచ్చి జాయిన్ చేయ అవసరం రాలేదు, డైరెక్ట్గా ప్రిన్సిపాల్ గారికి వెళ్ళడం, ఇలాగ ఆయన బలా మా తాతగారు పంపించారని చెప్పి ఇవన్నీ చూసి సరే ఏమైనా మళ్ళీ ఎంత ఫీజు కట్టాలంటే ఇచ్చిన తర్వాత వెళ్ళి ఫీజు కట్టడం, జాయిన్ అయిపోవడం అలా జరిగింది.
డైరెక్ట్గా మీరే వెళ్ళి
అంటే డైరెక్ట్గా కాలేజీలో పీయూసీలో చేరడమే తప్ప అంతకుముందు స్కూల్కి వెళ్ళడం ఈ ఎక్స్పీరియన్స్ అదేం లేదు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం
పైగా డైరెక్ట్ ఇంగ్లీష్ మీడియం. తర్వాత మళ్ళీ తెలుగు మీడియం ఎప్పుడో వచ్చే కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం మొత్తం అంతా. ఎందుకంటే డైరెక్ట్ ఇంగ్లీష్ మీడియం అయితే నాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి మరి
పదకొండేళ్లకే షేక్స్పియర్ డ్రామాస్ని ఇది చేసినటువంటి,
అందుకని ఇంగ్లీష్ మీడియం అమ్మో అనేటువంటి నాకు ఆ ఇబ్బంది లేదు ఇంగ్లీష్ మీడియంలో, గైడ్ చదివినటువంటి అవసరం లేదు.
పైగా ఎప్పుడు గైడ్లు చదివిన వాళ్ళు కూడా కాదు కాబట్టి
అందుకని ఆ రకమైన ట్రైనింగ్ ఆయన ఇచ్చినప్పుడు మరి అందుకని sixty six sixty seven sixty six sixty సెవెన్లో పూర్తి పీయూసీ చదివి సిక్స్టీ సెవెన్ మార్చిలో ఎగ్జామినేషన్స్ రాసాను.
పియూసి
రాసిన తర్వాత పాస్ అయిపోయాను. అక్కడి నుంచి ఇక నెక్స్ట్ డిగ్రీలో జాయిన్ అవ్వాలి. అప్పుడు అరవై ఏడులో అకాడమిక్ ఇయర్ దగ్గర నుంచి అప్పుడు తాతగారు ఏం చేశారంటే, నువ్వు డిగ్రీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి ఉండి ఇంకా అక్కడ చదువుగానని చెప్పేసి, ఆ నాన్నగారు కూడా ఇంక నువ్వు వచ్చేసి డిగ్రీ ఇక్కడ చదువుగాలని నాన్నగారు కూడా చెప్పడం, దానివలన నేను విజయవాడ నుంచి విశాఖపట్నానికి నాన్నగారి దగ్గర రావడం జరిగింది.
అరవై ఏడులో అకాడమిక్ ఇయర్లో ఇంకా జాయిన్ అవ్వాలి. పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చి పరీక్షలు అయ్యాక
అరవై మార్చి పరీక్షలు అయ్యాక ఇక్కడికి వచ్చేస్తే నాన్నగారి దగ్గరికి విశాఖపట్నానికి వచ్చాను.
తాతగారి దగ్గర నుంచి మళ్ళీ నాన్నగారి దగ్గరికి విశాఖపట్నంకి వచ్చారు.
వచ్చిన తర్వాత అప్పుడు ఏం చదవాలి అనేటువంటిది పీయూసీలో బైపీసీ నాది. అందుకని నాన్నగారు ఏం చదవాలి అనేటువంటి నాన్నగారు అడిగాను, మీరే చెప్పండి అని. అయితే బీఎస్సీ చదువుతు కానీ బైపీసీ ఇది బయాలజీ గ్రూపుతోనని చెప్పి అప్పుడు ఏవిఎన్ కాలేజీ అని ఉంది. ఆ ఏవిఎన్ కాలేజీలో అది అంటే ఆంధ్ర యూనివర్సిటీకి అఫిలియేటెడ్, అన్నీ ఆంధ్ర యూనివర్సిటీకి అఫిలియేటెడ్ కాలేజెస్ అప్పుడు ఇక్కడ లేదు కదా.
అప్పటికి నాగార్జున పుట్టలేదుగా.
అందుకని పీయూసీ అయిపోయింది వచ్చాం కాబట్టి ఆ కాలేజీకి వెళ్తే సీట్ వచ్చింది. అప్పుడు జాయిన్ అవ్వ నాన్నగారు కూడా అలాగే నన్ను పంపించింది. వెళ్ళి అప్లికేషన్ ఇవ్వడం, ఫీజు కట్టడం, జాయిన్ అవ్వడం అంతా కూడా అయింది. జాయిన్ అయ్యాను.
అందులో ఏంటంటే ఇంకా అక్కడి నుంచి నేను విజయవాడలో పీయూసీ చదివేప్పుడే ఎన్సీసీలో కూడా జాయిన్ అయ్యాను. అప్పుడు కంపల్సరీ ఎన్సీసీ, అప్పుడు అందరూ కంపల్సరీగా ఎన్సీసీలో చేయాల్సిందే. అందుకే ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. న్యాచురల్గా నాకు దాంట్లో కూడా బాగా ఇంట్రెస్ట్ కలిగింది ఎన్సీసీలో. అందుకని పీయూసీ చదువుతున్న మొదల నుంచే ఎన్సీసీలో బాగా ఇంట్రెస్ట్ చూపిస్తే అందులో బాగా ట్రైనింగ్ చేశాను.
శిక్షణ పొందారు.
నేను సహజంగా నాకు ఇంట్రెస్ట్ కలిగింది. అందుకని అందులో నేను బి సర్టిఫికెట్ అన్నది అప్పుడే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే అది కూడా పాస్ అయిపోయాను ఎన్సీసీలో కూడా పీయూసీతో పాటు. అక్కడి నుంచి ఏం కాలేజీకి వెళ్ళడం, అక్కడ ఎన్సీసీ కంటిన్యూ అవుతూ ఉంటే అక్కడ కూడా కంటిన్యూస్ ట్రైనింగ్. ఎన్సీసీలో బాగా నాకు బాగా ఆ వెంటనే సి సర్టిఫికెట్ కండక్ట్ చేస్తే ఆ పరీక్ష కూడా అది కొంచెం డిఫికల్ట్ ఎగ్జామినేషన్, అదే అది పాస్ అవ్వడం, దానివల్ల ఎన్సీసీలో నాకు హయ్యర్ ర్యాంక్స్ రావడం. తర్వాత నాన్నగారు పర్మిషన్తో, అంటే అప్పుడు రెగ్యులర్ ఆర్మీకి అటాచ్మెంట్ క్యాంప్ అని ఆర్మీతో ట్రైనింగ్ అవ్వడానికి నాన్నగారిని అడిగాను, తప్పకుండా వెళ్ళిరా అన్నారు. అంటే ఏదైనా సరే ఆయన చెప్పినటువంటి ప్రకారం తప్ప మనం డెసిషన్ నేను వెళ్తాను అట్లా కాకుండా వెళ్ళిరా అనేది చాలా మంచిదే, మా అవసరం మంచి ట్రైనింగ్ అది, వెళ్ళిరా అన్నారు. అప్పుడు ఝాన్సీ అనేటువంటి చోట గూర్ఖా రెజిమెంట్ని అక్కడికి వెళ్ళాం. మొత్తం మా కాలేజీ నుంచి ముగ్గురం సెలెక్ట్ అయ్యాం. మొత్తం ఆంధ్ర నుంచి, ఆంధ్ర అంటే మా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అరవై నాలుగు మంది సెలెక్ట్ అయ్యాం వెళ్ళాము. వన్ మంత్ క్యాంప్ చాలా రిగరస్ క్యాంప్ బాగా జరిగింది. మొత్తానికి ఆ ట్రైనింగ్ వచ్చాం. వచ్చిన తర్వాత ఏంటంటే మే ఇంకోటి ఏంటంటే ఈ విశాఖపట్నం నేను అరవై ఏడు అకాడమిక్ ఇయర్ నుంచి వెళ్ళా కదా, ప్రతి సంవత్సరం గురు పూజ మహోత్సవాలు మాస్టర్ గారు నాన్నగారు నిర్వహించడం అనేటువంటిది స్టార్ట్ చేశారని తెలిసింది. అది ఆయన ఓల్డ్ సిటీలో మొట్టమొదట కండక్ట్ చేసి ఒక సంవత్సరం శివరామయ్య స్కూల్ అనేది కండక్ట్ చేశారని, తర్వాత నెక్స్ట్ ఇయర్ అక్కడ వీటీ కాలేజ్ అని ఉంది వన్ టౌన్లో ఓల్డ్ సిటీలో, విశాఖ ట్యూటోరియల్ కాలేజ్ అని అక్కడ వాళ్ళు అక్కడ చేశారు. నేను వెళ్ళిన తర్వాత ఈ గురు పూజలు అనేటువంటిది అరవై ఎనిమిది జనవరి నుంచి అరవై ఎనిమిది జనవరిలో మా ఉపనయనాలు, అసలు గురు పూజలో ఉపనయనాలు అనేటువంటి ప్రతిపాదన చేసి గురు పూజలో సామూహిక ఉపనయనాలు చేయాలి అనేటువంటిది నిర్ణయించి అందులో మొదట నేను, మా తమ్ముడు బుజ్జి, తర్వాత మా మేనమామ గారు రాధాకృష్ణ గారు, తర్వాత పిడూరు జగన్మోహన్ రావు తమ్ముడు మురళీకృష్ణ గారు ఉండేవారు అనమాట. ఆయన విశాఖపట్నంలో ఇంకా ఆయన గోపాలకృష్ణ గారిని పోర్ట్లో పనిచేసేవారు ఆయన. ఇలాగ మేము ఫస్ట్ బ్యాచ్, అంటే వాళ్ళు వయసులో మాకంటే పెద్దవాళ్ళు బాగాను, నేను బుజ్జి మేము అన్నమాట. అలాగా చేశారనమాట. చేసి అప్పుడు ఫస్ట్ బ్యాచ్లో ఉపనయనం మాతో ప్రారంభించారు, ఉపనయనం చేశారు. అలాగ అలాగేంటంటే ఉపనయనం చేయడం, ఉపనయనం గురు పూజలు అనేటువంటిది కాన్సెప్ట్ అసలు మనకు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం, అందులో అందరం గ్రూప్ వర్క్ లాగా. అంటే అప్పుడు ఇప్పుడు తర్వాత చాలామంది వ్యాప్తి చెంది చాలా వేలలో వచ్చారు. అప్పుడు సంఖ్య వందల్లో ఉండేది, రెండు వందలు అలా మంది ఉండేటువంటిది ఉండేది.